అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. మనకు కేవలం గతంలో 13,500 రూపాయలు వస్తుంటే ఆ 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలకు పెంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారనమాట, ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ డబ్బులకు సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. మరి నిధులు కేటాయించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలపైన కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఈ నెల 15వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉందని, మరొక 3 రోజుల్లో కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఇక్కడ మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అనమాట. ఇప్పటికే మనకు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల మనకి డబ్బులు అనేది విడుదల కాలేకపోయింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. 15వ తారీఖున నిర్ణయం తీసుకుని కొత్త అర్హులను ఎంపిక చేసి అర్హుల జాబితా ప్రకారం, కొత్త అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు అయితే వేయబోతోందనమాట. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లారిటీ ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్రం పీఎం కిసాన్ పథకంలో ఇచ్చే 6,000 కలిపి ఏడాదికి మనకు 20,000 రూపాయలను పెట్టుబడి సాయంగా అందిస్తామని తెలిపారనమాట. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక చూస్తే మనం వివరాలు చూస్తే ఈ విధంగా 20,000 రూపాయలను అందిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులను అందిస్తామన్నారు. ఈ మేరకు ప్రతిపాదనలు తయారు చేయాలని కూడా అధికారులను అయితే కోరడం జరిగింది. ఇక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 ఇస్తామని చెప్పింది. ఈ హామీని అమలు చేయనున్నారు. అలాగే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మే నెల మొదటి వారంలో అయితే డబ్బులు వేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే రాష్ట్రంలో సూక్ష్మ సేద్యం ప్రాజెక్టు అమలుకు సంబంధించి వైబిలిటీ గ్యాప్ ఫండ్ PGF VGF విధానంలో అమలు చేయాలని చెప్పి సూచించారు చంద్రబాబు గారు. మరి ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో దాదాపు 50,000 ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలుతో పాటు 10 ఏళ్ల పాటు నిర్వహించేందుకు సంస్థలను ఎంపిక చేసి అప్పగించాలని కూడా చెప్పారు. ఈ మేరకు కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయని వెంటనే ప్రణాళికలు రూపొందించాలని చెప్పడం జరిగింది. అలాగే మిరప రైతులకు మద్దతు ధర లేదని చెప్పి రైతులు బాధపడుతుంటే వారికి క్వింటాలకు 12,000 నుంచి 14,000 రూపాయలకు ప్రస్తుతానికి ధర నడుస్తుంది. అయినా కూడా తగిన ధర లభించడం లేదని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారని మనకు ఆయన ప్రస్తావించడం జరిగింది. వారికి కూడా మనకు ఈ యొక్క పెట్టుబడి పెంచే విధంగా కూడా మనకు ఆయన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కౌలు రైతులకు కూడా మనకు మంచి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పీఎం కిసాన్ సాయాన్ని 42 లక్షల మందికి అందిస్తోందని.
42 లక్షల మందికి ఈ యొక్క సాయం అయితే అందుతుందని, ఇంకా వెబ్లాండ్లో నమోదు చేసుకున్నటువంటి రైతులు, కౌలు రైతులకు సాయం అందట్లేదని చెప్పి మనకు మంత్రి గారు అయితే వివరించారు. ఇక గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు మాత్రమే వచ్చేవని, ఇప్పుడు మేము ఖచ్చితంగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క సాయం అనేది చాలా ఉపయోగపడే విధంగా కూడా మనకు రాబోతోందన్నమాట. రైతులు చాలా ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా 9,400 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి అమలు కావడానికి, జమ కావడానికి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు కాబట్టి మనకు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకైతే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తారని కూడా సమాచారం అయితే అందింది. మరి రైతులు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయి ఏంటి అని చెప్పి వారు ఎదురు చూస్తూ ఉంటే వారు ఊహించినట్లుగానే మనకు ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మీరంతా కూడా చాలా సిద్ధంగా ఉండాలి. మరి సిద్ధంగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ సాయం తీసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరికొన్ని అప్డేట్స్ని అయితే అందించి మీకు ఆ విధంగా కూడా సహాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. మరి మన కూటమి ప్రభుత్వం అయితే రైతుల సంక్షేమం కోసం అయితే పనిచేస్తుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మన ప్రభుత్వం లెక్కల ప్రకారం మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే చాలా సమయం అయితే అయిపోయిందని, మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు పెట్టుబడిని అందించలేకపోయాం. మరి ఇప్పుడు తప్పకుండా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి మేము సిద్ధమైపోయామని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందించారు. మరి దాని ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండాలని చెప్పి డబ్బులు తీసుకోవడానికి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతుల సంక్షేమం కోసం పాటుపడుతూ రైతులకు కొత్త కొత్త విషయాలను తెలియజేస్తూ ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి వారికి ఎప్పటికప్పుడు ఆదేశాలను అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట మన ప్రభుత్వం. మరి ఇక్కడ అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రైతులకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఏర్పాట్లు చేసినా కూడా మనకు అనేక కారణాల వల్ల వారికి డబ్బులు అయితే విడుదల కాలేకపోయింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఒక సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు ముందుకైతే వెళ్తే, అంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, మరి ఈ విధంగా తప్పకుండా రైతులకు మేలు చేయడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 15వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు ఫైనల్ డేట్ అనేది ప్రకటించేస్తూ ఉన్నారు. మరి దాని ప్రకారం మనకు నిధులైతే జమ అయిపోతాయి. మరి ఇప్పటికే రైతులకు డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి వారికి యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి వారికి నేరుగా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయిపోతాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా రైతులకి సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి మీరు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయం మీకు అందిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ సాయం కనుక మీకు వస్తే తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ముందుగా చూసుకోవాల్సి ఉంటుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చూసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే హడావిడిగా అప్లై చేసుకునేస్తారు, తర్వాత డబ్బులు పడలేదని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇలాంటప్పుడు ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది రైతులకి. మరి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయం అందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని మీరు ఈ సాయాన్ని అయితే పొందాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయం అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. మరి అలా చేస్తేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం ద్వారా మీరు సహాయం అయితే పొందవచ్చు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తాయి. మరి 20,000 రూపాయల్లో మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉంటే మీరు దాని ప్రకారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీకు ఏదైనా సాంకేతిక కారణాలు ఉన్నా లేకపోతే మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఇప్పుడు చాలా మంచి అవకాశం. మరి 15వ తారీఖు నుంచి కూడా అవకాశం అయితే ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి మీరు క్లియర్ చేసుకుంటే మీ దీనిని బట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను పొందడానికి అన్ని అవకాశాలను కూడా పరిశీలించి ఇవన్నీ కూడా మీరు సరిచేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను నేరుగా అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ రైతులకు ఎంత డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే వెల్లడించబోతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకుని ఈ సాయాన్ని అయితే పొందొచ్చు. మరి మీరు సిద్ధంగా ఉండండి ఈ ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందడానికి. మరి మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో మీ పేర్లు కూడా వస్తాయి. మీ పేర్లు వచ్చిన వారందరికీ కూడా తప్పకుండా ఇక్కడ ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మీరు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే ఈ నెల 15 నుంచి కూడా ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఇలా చేయొచ్చు. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు.